ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్యా. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్యా. స్వామి, ఏకదంతమయ్య నీకు బొజ్జ గణపయ్య మా చిన్ని గణపయ్య మము కరుణించరావయ్య బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య. ఏకదంతమయ్య నీకు బొజ్జ గణపయ్య మా చిన్ని గణపయ్య మము కరుణించరావయ్య బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్య. స్వామి, ఏటేటా నిన్ను కొలిచి బొజ్జ గణపతి వక్రతుండ గణపతి నీకు భజనల్ని చేస్తాము చిన్ని గణపతి మా బొజ్జ గణపతి. ఏటేటా నిన్ను కొలిచి బొజ్జ గణపతి వక్రతుండ గణపతి నీకు భజనల్ని చేస్తాము చిన్ని గణపతి మా బొజ్జ గణపతి. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్య. స్వామి, మట్టితోని బొమ్మ చేసి బొజ్జ గణపతి మా చిన్ని గణపతి నీకు పూజల్ని చేస్తాము ఆది గణపతి కాణిపాక గణపతి. మట్టితోని బొమ్మ చేసి బొజ్జ గణపతి మా చిన్ని గణపతి నీకు పూజల్ని చేస్తాము ఆది గణపతి కాణిపాక గణపతి. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్య. స్వామి, నీ పాటలు పాడుకుంటూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు మా చిన్ని గణపతి నీ ఆటలు ఆడుకుంటూ చిందులేస్తాము మేము దరువులేస్తాము. నీ పాటలు పాడుకుంటూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు మా చిన్ని గణపతి నీ ఆటలు ఆడుకుంటూ చిందులేస్తాము మేము దరువులేస్తాము. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్య.
స్వామి, నీకు సాటి ఎవరు లేరు మహాగణపతి ఘనమైన గణపతి శరణంటే ఆదుకునే తండ్రి గణపతి లోకాలాధిపతి. నీకు సాటి ఎవరు లేరు మహాగణపతి ఘనమైన గణపతి శరణంటే ఆదుకునే తండ్రి గణపతి లోకాలాధిపతి. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్యా. ఎలుక వాహనమెక్కి బొజ్జ గణపయ్య మా బుజ్జి గణపయ్య ఏడేడు లోకాలు ఏలరావయ్య మమ్మేలరావయ్యా.